యెహోవా మందసము 3 నెలలు గిత్తీయుడగు ఓబేదెదోము ఇంటిలో ఉండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారినందరినీ ఆశీర్వదించెను.
అది అండర్లైన్ చేసుకోవాలా. యెహోవా అతనును అతని ఇంటి వారు అందరినీ ఆశీర్వదించారు. మన గృహాలు నిండి పొరలాలి. Not only my cup runneth over, our houses have to be filled and runneth over. మన గృహాలు నిండి పొరలాలి. మన గృహాలు, మన జీవితాలే కాకుండా మన గృహాలు దీవించబడాలి. మన గృహాలు నిండి పొరలాలి అనగా మొట్టమొదటిగా మన జీవితంలో మన గృహాల్లో ఏముండాలి అనగా అక్కడ చూడండి, అక్కడ మనం చూసినట్లయితే ఆ మందసాన్ని మోస్తూ ఉంటారు. మందసాన్ని మోస్తూ మోస్తూ మందసం ఏ రీతిగా మోయాలి, ఎవరు మోయాలి చెప్పండి? మందసం ఎవరు మోయాలి? యాజకులు. Thank you అమ్మ. యాజకులు ఏం చేయాలి? మందసము మోయాలి. వీళ్ళు ఏం చేస్తున్నారు? మందసం ఎక్కడ పెట్టారు? మందసం మొయ్యాల, భుజాల మీద పోయవలసిన మందసం. వీళ్ళు ఏం చేశారు? ఎద్దుల బండి ఎక్కిచ్చారు కాదు. ఏం చేశారు? అది ఇంక కొంచెం లోతైన సత్యం చెప్తాను. ఈ మధ్యలో ఏమైపోయిందంటే నవనాగరికత, కొత్త బండి ఎక్కుతున్నారు. ఏంటో నాకు అర్థం కాదు. జింగ్ బింగ్ జింగ్ బింగ్ లైట్లు ఉండే గుడికి వెళ్ళిపోతున్నారు ఈ గుడులు వదిలేసి. కొత్త నాగరికత. అయ్యి బాబు అక్కడ బాగుందండి బాబు, అక్కడంతా మ్యాజిక్లు జరుగుతున్నాయి, ట్రిక్కులు బ్రిక్కులు జరుగుతున్నాయి, అందుకని ఎందుకురా బాబు వదిలేసామంటే బాబు పక్కన బాబు మ్యాజిక్లు జరిగిపోతున్నాయండి బాబు, కొత్త బండి ఎక్కేస్తున్నారు అంతే. ఈ బండి మర్చిపోయారు. యాజకులు మోయవలసిన బండి, చెప్పిన వాక్యము, పెంచిన పెంపకము, కన్నీరుతో విత్తిన ఈ సేవను మర్చిపోయి కొత్త బండులు ఎక్కుతున్నారు అంతే. నీ గిన్నె ఎందుకు నిండి పొర్రటం లేదు అనగా నువ్వు కొత్త బండి ఎక్కావేమో. నువ్వు కొత్త బండి ఎక్కావు కాబట్టి నువ్వు దేవుని శాసనమును మర్చిపోయావు. దేవుడిచ్చిన ఆ వాగ్దానము, దేవుడిచ్చిన ఆ ఇన్స్ట్రక్షన్స్ ను మర్చిపోయావేమో. నీ గృహము నిండి పొంగి పొరలాలి అనగా నీ గృహములో దేవుని వాక్యం ఉండాలి. దేవుని వాక్యం ఉండాలి. ఓబేదెదోము అంటే ఏదో భక్తిపరుడు కాదు. ఓబేదెదోము ఏమైంది? ఓబేదెదోము he belongs to another హిత్తీయుడు. హిత్తీయుడు అసలు ఆ మందస్సంలో ఏముందో కూడా తెలియని వ్యక్తి. మందస్సంలో 10 ఆజ్ఞలు ఉన్నాయి, మందస్సంలో ఏముంది తెలియని వ్యక్తి దాన్ని ఏం చేశాడు? జాగ్రత్త వినండి. దాన్ని ఏం చేశాడు అనగా 3 నెలలు భద్రతతో కాపాడాడు. అది మన గృహాలు నిండి పొంగి పొరలాలి అనగా దేవుని వాక్యాన్ని భద్రపరచాలి. దేవుని వాక్యం పట్టుకోవాలి. మన గృహాల్లో దేవుని వాక్యం ఉండాలి. మన గృహంలో దేవుని వాక్యం ఉండాలంటే తల్లిదండ్రులుగా మనకు వాక్యం తెలవాలి. అనేక సార్లు నేను కూడా నన్ను కూడా ఇంక్లూడ్ చేసుకుంటా ఉంటాను. తల్లిదండ్రులు ఏం చేస్తా అంటే బిడ్డలు వాడు మోకరించాలి, వారు ప్రార్థన చేయాలి, బైబిల్ స్టడీ చేయాలి, రెగ్యులర్గా చేయాలని. మనం చేస్తే కదా, మనం చేస్తే, మనం మోకరిస్తే బిడ్డలు మోకరిస్తారు. మనం బైబిల్ చదివితే బిడ్డలు. తల్లిదండ్రులుగా మనం గుడికి రెగ్యులర్గా వస్తే అది thank you అమ్మా. మనము తల్లిదండ్రులుగా బైబిల్ ఉదయకాలాన్ని లేచి బైబిల్ చదివితే, మనము గుడికి క్రమంగా దేవునికి ఇచ్చుట మన బిడ్డలు చూస్తే వారు కూడా అది. ఇక్కడ ఓబేదెదోము దావీదు భయపడిపోయాడు. అరే దావీదు ఏం చేశాడు మధ్యలో అక్కడ మీరు చూడండి, అక్కడ మొదటి దిన వృత్తాంతంలో ఎద్దుల బండి మీద ఎక్కిచ్చారు దేవుని మందసం వెళ్ళి వెళ్తా వెళ్తా ఉండగా అది కొంచెం ఇలా జారింది అంతే. ఏమైంది? అది ఇలా జారింది, కాలు జారింది. Thank you అమ్మ. కాలు జారింది. కాలు జారిపోతే ఇంకో మాట చెప్పాలా, మీరు కొత్త బండ్లు ఎక్కారనుకోండి, కొత్త బండి ఇక్కడ మీరు పెరిగి ఇక్కడ పెద్దగయ్యి ఇక్కడ అన్ని బెనిఫిట్లు పొందేసి అన్ని దీవెనలు దైవ దీవెనలు పొందేసి ఏదో కొత్త బండి ఎక్కేశారు అనుకోండి, కాలు జారిపోతుంది. జాగ్రత్త, కాలు జారిపోతుంది. జారిపోయేటప్పుడు కొంతమంది ఏం చేశారు, అక్కడ ఏం చేశారు, ఇమీడియట్గా వెళ్ళి అది ఏమైంది, ఆన్ the spot, అసలు ఆన్ the spot అనమాట. అసలు ఇంకా దానికి ఆ సమయమే లేదు. అది చూసి దావీదు బెదిరిపోయాడు, అయ్యో బాబు ఇదేంట్రా బాబు, ఇదేంటి ఇలా జరిగిందేంటి, మనం తెద్దామంటే ఎందుకు వచ్చింది గొడవ, మందసం తీసుకెళ్ళి అక్కడ పెట్టేద్దామని ఓబేదెదోము ఇంట్లో 3 నెలలు పెట్టాడు. 3 నెలలు పెడితే ఏం జరిగింది అక్కడ, ఏం జరిగింది? ఓబేదెదోము దీవించాడు. జాగ్రత్తగా వినండి, ఓబేదెదోము దీవించబడ్డాడు, ఓబేదెదోము ఇంట్లో వారు దీవించబడ్డారు. ఇంగ్లీష్లో ఉంది, not only Obed-Edom was blessed but all the household were blessed. ఇంట్లో ఉన్న ప్రతి వారు దీవించబడ్డారు.